తెలంగాణ ఐసెట్కి సంబంధించిన రిజల్ట్ వచ్చింది. దానికి సంబంధించి ఈరోజు వెలుగు పేపర్లో వచ్చినటువంటి న్యూస్ ఇది. నేడు ఐసెట్ ఫలితాలు. రాష్ట్రంలోని ఎంబీఏ, ఎంసీఏ ఈ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన ఐసెట్ ఫలితాలు సోమవారం రిలీజ్ కానున్నాయి. మధ్యాహ్నం 3 గంటలకు అధికారులు వీటిని విడుదల చేస్తారని చెప్పారు. TG ICET ఫలితాలు విడుదల, RESULTS ఇలా తెలుసుకోండి. రాష్ట్రంలోని ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల ప్రవేశాల కోసం నిర్వహించిన ఫలితాలను వెల్లడించారు. TG ICET ఫలితాలను ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి విడుదల చేశారు. ఐసెట్లో 90.83% మంది అభ్యర్థులు ఉత్తీర్ణత సాధించారు. మహాత్మా గాంధీ వర్సిటీ ఆధ్వర్యంలో గత నెల 8, 9 తారీఖులలో ప్రతిరోజు రెండు సెషన్స్లో, నాలుగు సెషన్స్లో ఎగ్జామ్స్ నడిచినాయి. ఈ పరీక్షకు 71,757 మంది రిజిస్టర్ చేసుకొని 64,938 మంది ఎగ్జామ్ రాశారు. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి మీ రిజల్ట్ అయితే చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి వివరణ చూడండి. జూన్ 8, 9 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు షిఫ్టుల్లో ఆన్లైన్ సెంటర్లలో పరీక్ష నిర్వహించారు. నాలుగు విడతలుగా జరిగిన ఈ పరీక్షలు ఉదయం 10 నుంచి 12:30 దాకా, 2:30 నుంచి 5 గంటల వరకు నిర్వహించారు. పరీక్ష ప్రాథమిక కీని జూన్ 21న విడుదల చేసి 22 నుంచి 26 వరకు ఆబ్జెక్షన్స్ తీసుకున్నారు. జూలై 7న ఫలితాలను ప్రకటించారు. ఇది ఐసెట్కి సంబంధించి. దీని కౌన్సిలింగ్కి సంబంధించిన డేట్స్ ఎప్పుడు వచ్చినా కూడా మీకు అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కాండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.